శరీరంతో సహా త్యాగం చేసిన వాడికి కామం ఎడికెళ్ళి వస్తుంది. అయినా నేను ఒక మొగోడికి తాళి కట్టడం ఎక్కడన్నా ఉందా? మన సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయాలలో ఇది ఎక్కడన్నా ఉందా? ఒక ఆడపిల్ల ఆడపిల్లకి తాళి కట్టడం ఉందా? మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
చూడండి.
సనాతన్ ధర్మ కీ
జై. బోలో సనాతన్ ధర్మ కీ జై. జై శ్రీ కాళీ మాత్రే నమః.
ముందు నేను చెప్పేది విను.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. నేను ఎప్పుడైతే అమ్మవారిగా మారానో అప్పుడు జస్ట్ పిన్నిస్తో కుచ్చితే ఎలా ఉంటుందో, జస్ట్ ఇక మన చర్మానికి అంత రంధ్రం మాత్రమే ఉంటుంది. ఓన్లీ యూరిన్ పోయడానికి మాత్రమే. నాకు కామక్రోధమే వద్దనుకొని సర్వసం శివయ్య అనుకొని శరీరంతో సహా త్యాగం చేసిన వాడికి కామం ఎడికెళ్ళి వస్తుంది.
చూడండి.
అఘోరి అఘోరిని మీరు ఆడనుకుంటున్నారు, మగ అనుకుంటున్నారు?
నేనైతే అంటే హస్బెండ్గా ఫీల్ అవుతున్నాను కాబట్టి మగ అనుకుంటాను. అంటే నా పరంగా, నా వరకు.
నా యొక్క జన్మకి కారణం ఏంటిదంటే, ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు ఉన్నాయి, ఈ ఉన్న లంగా లేకి లక్కోర్ చీప్ చిల్లర్ డ్రైనేజ్ పంచాయతీలు అన్ని తెచ్చి నా నెత్తిన తగిలించుకోడు. హరి ఓం తత్సత్.
అయిపోయింది మామ, ఇంకా నేను కూడా నాగసాధుగా మారిపోతా. వర్షిని లాంటి పిచ్చిది నాకు కూడా దొరక్కపోదా? అంతకన్నా అందంగా ఉన్న అమ్మాయిని పై పిక్కించే అమ్మాయిని నేను కూడా పడతా, నేను కూడా పెళ్లి చేసుకుంటా. ఎవడేం పీకుతాడో నేను కూడా చూస్తా. ఇదే నాకు ఛాలెంజ్. మరి ఏం మాట్లాడమంటావు మామ, ఏం చేయమంటావు? చూసావు కదా ఎలా జరుగుతుందో బయట. సనాతన ధర్మం అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని నేను కూడా సాధుగా మారిపోతా. ఎవరైనా మీకిర్రా? ఏం మీకులేరు. నేను అమ్మ జీవితం అందరు నాగసాధులు అయిపోండిరా, అందరు అయిపోండి, దేశం సగం అయిపోని, అందరు నాగసాధులు అయిపోని, ఎవరికి నచ్చిన ఫిగర్ని ఆడ వలలో చేసుకోండి, అంతే. ఇంకా ఎవడేం పీకలేడు. మీరు నార్మల్గా ప్రేమిస్తే ఆ అమ్మాయి వల్ల నాన్న వచ్చి మిమ్మల్ని వేసేస్తాడు. ఎన్ని జరగలేదు ఈ మధ్య.
నుండి ప్రేమ వ్యవహారాన్ని కొనసాగిస్తున్నాడు. మృతుడు సాయి కుమార్ గ్రామంలో జులాయిగా తిరుగుతూ అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడని గ్రామస్తులు పేర్కొన్నారు.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
అదే మీరు నాగసాధు గెటప్లు చేసుకుంటే ఎవడేం మీకులేడు. What a logic man, what a logic.
Shake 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 ఆడిస్తాను రా.
ఎవడేం ఇయ్యకపోగా నీకు ఇంకా చాలా అడ్వాంటేజ్ ఉంటాయి మామ. నువ్వు నాగసాధు అనేసి నీకు ఫ్యాన్స్ ఉంటారు, నీకు సపరేట్ సంఘం ఉంటుంది, నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోతావు. ప్రతి మీడియా కూడా నీ మీద ఫోకస్ పెడుతుంది, నిన్ను చాలా మర్యాదగా మాట్లాడుతుంది. నాగసాధు గారు, నాగసాధు గారు, లేకపోతే నాగసాధు అయ్యా, లేదు నువ్వు కూడా ట్రాన్స్జెండర్ అయ్యి కత్తిరించుకున్నావు అనుకో సుల్లి, అప్పుడు నిన్ను అఘోరి అమ్మగారు అని పిలుస్తారు. అట్లుంది. మళ్ళా కావాలంటే పోయి చూడు సోషల్ మీడియాలో ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో దానికి.
ఎక్కడో ఉండేది.
అప్పుడు దాన్ని నేను ఎక్కడికో ఓ.
ఆడేసే లంగా వేసే ఎవ్వడికి అవసరం లేదు. వాడి కార్ మీద వాడి మాటల్లో ఏదుంది? సనాతన ధర్మం, నేను రక్షకుణ్ణి, ఎవ్వడొచ్చినా ఏం పీకలేడు.
सनातन धर्म की जय।
మనం అందరం కూడా అలాంటి ట్యాగ్ లైన్లే పెట్టుకొని లుచ్చా పని, లంగా పని, లక్కోర్ పనులు అన్ని చేద్దాం. ఏంట్రా అంటే మనం కూడా ట్యాగ్ లైన్ తగిలించుకుందాం. నేనైతే పచ్చబొట్టే పట్టించుకుంటా ఇక్కడ సనాతన ధర్మం అనేసి. ఎట్టుంది ఐడియా, బాగుందా?
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళకు ఎక్కడో కాలుతుంటుంది, ఏంట్రా వీడు ఇలా చెప్తున్నాడు, మా సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నాడు అని. అరే మీ సనాతన ధర్మం కాదు, ఇది మన సనాతన ధర్మం అందరిది. వాడు అలా అంతలా రెచ్చిపోతుంటే ఏం పీకుతున్నారా మీరు? ఎవరిది పీకుతున్నారు అని అడుగుతున్నా.
ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా?
అరే ఎక్కడైనా చిన్న చిన్న గ్రామాల్లో నేను చాలా వీడియోలు చూశాను. క్రిస్టియన్స్ వచ్చేసి మత ప్రచారాలు చేస్తుంటే వాళ్ళను తరిమి తరిమి కొడతారు కదరా. ఇప్పుడు ఎక్కడ పోయారా మీరందరూ? ఎక్కడ చచ్చారా అందరూ? ఇది కనిపించడం లేదారా మీకు?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఎవడైనా వచ్చి ఏదైనా అంటే మా మతాన్నే అంటావురా అనేసి కాలర్ ఎగురేసి గుడ్డలు దించుకొని మరీ వాడి మీద కొట్లాడతాం. మరి వీడు నీ మతాన్నే అడ్డం పెట్టుకొని లత్కోర్ పనులు, లంజా పనులు అన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు నీ ధర్మం పరువు పోవడం లేదు, ఇప్పుడు నీ మతం పరువు పోవడం లేదు. ఎక్కడ పోయింది ఇదంతా? ఎక్కడ పోయింది? మేము ఇదేం పట్టించుకోం, మేము పట్టించుకోము, అంతే, మా ఇష్టం కదా, పట్టించుకోరు. అక్కడ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయింది. అదే కాదు, ఇంతకుముందు కూడా కొజ్జాగాడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు అనేసి ఇంకో న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. ఇదంతా మాకు అవసరం లేదు.
వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా? ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను నేను.
అదే అయితే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండరే కదా.
పెళ్
ఆడు చేసే లేకి పనులకు మీరు అడ్డుకట్ట వెయ్యలేనప్పుడు ఎందుకురా మీరందరూ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ధర్మ రక్షకులున్నారు, ఎందుకు ఎవరు ఆపలేకపోతున్నారు?
ఇది ఒక్కటే మామ నా క్వశ్చన్, ఇది ఒక్కటే నా క్వశ్చన్, అంతే ఏం లేదు. ఎందుకు ఆపలేకపోతున్నారు? ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు. 100 మంది చూస్తారో, 50 మంది చూస్తారో, 10 మంది చూస్తారో నాకు తెలియదు. కానీ ఎంతమంది చూసినా కూడా ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి మామ, వీడిని గనక ఆపకుంటే, వీడిని గనక బొక్కలు ఇరగదీయకుంటే ఇలాంటి వాళ్ళు పదుల్లో కాదు వేలల్లో పుట్టుకొస్తారు. డౌటే లేదు మామ, వేలల్లో ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారు వీడిని ఆపకపోతే. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది గనక అలాగే కొనసాగుతూ ఉంటే మన భారతదేశం ఇంకో 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్తుంది ఇలాంటి లత్తూరుగాళ్ళ వల్ల. వీడిని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎంతమంది ముందుకు వస్తారో ముందు ముందు మీరే చూడండి. అదనమాట వీడియో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మామ. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఫ్రెండ్స్ అందరికైతే షేర్ అయితే చేయండి మామ. ఎందుకంటే ఇలాంటి గలీజ్ గాళ్ళ గురించి అందరూ తెలుసుకోవాలి మామ. వీడు గలీజ్ గాడు అని అందరికీ తెలియాలి. అలాంటప్పుడు ఈ వీడియో చాలా మందికి చేరాలి. అలా చేరాలంటే మీరు షేర్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అదనమాట వీడియో. నాకు చాలా పని ఉంది మామ, పోయి చూసుకోండి. ఇవాళ పనాడు.